హాయ్ అండి, ఇక్కడ చూడండి మా దగ్గరలో ఉన్న చెరువు దగ్గరకు వచ్చాం. తామర పూలు ఎలా పూసినాయి చూడండి. ఇదిగోండి, బాగుంది కదండి చెరువు. ఇటువైపు ఉంది ఎక్కువ తామర చెట్టు, అందుకు ఇటు వచ్చాం. పూలు అన్నీ ఎండిపోయినాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి. వెళ్దాం పదండి అటు దగ్గరకి. నేను డేర్ చేసి వెళ్తున్నా. ఇక్కడ ఉంది, బాగుంది కదా ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో. ఇంకా ఇచ్చుకోలే, కొయ్యాలని అనిపిట్లా, కానీ కోస్తా. ఎలా వచ్చింది తుప్పు మరి, బాగుంది కదా ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం. ఇటు ఉన్నాయి కానీ ఇచ్చిపోయినాయి అన్నీ. కానీ అమ్మో కాలు జారితే నీళ్ళల్లో పడిపోతాం. ఇదిగోండి గట్టు మీద ఉన్నా నేను. ఇంకోటి ఉంది, దాన్ని కూడా ట్రై చేద్దాం, అందిద్దేమో. ఇదైతే ఇచ్చిపోయింది చూడండి. చేతులు బాగానే ఉన్నాయి, అందొచ్చు. అందిందండోయ్. ఆ సూపర్, బాగున్నాయి చూడండి. ఇది చూడండి చాలా పెద్దగా ఉంది, అందుకని దీన్ని తీస్తున్నా. కానీ ఇక్కడ ఇదిగోండి, నేను చూడండి ఎలా కూర్చున్నాను. ఇదేమో జారిపోయేలాగా ఉంది, కాళ్ళు గ్రిప్ పెట్టి ఇలాగున్నా చూడండి. బాగుంది కదా. ఇప్పుడు దీనికి వద్దాం. సూపర్ ఉంది, చాలా బిగ్ ఫ్లవర్. ఇదిగోండి వైట్వి కలువ పూలు అక్కడ పూసున్నాయి వైట్వి. కాకపోతే చెరువు చాలా లోతుగా ఉంది, వెళ్ళలేకపోతున్నాను, అందుకే ఇక్కడి నుంచి తీస్తున్నా. ఇదిగోండి వైట్వి ఇవి. సరే ఓకే అండి, ఉంటాను.